వాస్తుబలం ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. మన సబ్స్క్రైబరు అడిగినటువంటి ఒక ప్రశ్నకి ఈరోజు సమాధానంగా, పశ్చిమ నైరుతిలో బయటి భాగంలో బాత్రూమ్ కట్టుకోవచ్చా? ఈ విషయాన్ని గురించి నేను ఇంతకుముందు చెప్పాను. సరే, మన వాళ్ళు అడిగారు కాబట్టి మరొకసారి చెప్తున్నాను, స్పష్టంగా వినండి. పశ్చిమ నైరుతిలో బాత్రూమ్ ఉండొచ్చా? ఓకే, చూడండి, ఇది నైరుతి, వాయువ్యం, ఈశాన్యం, ఆగ్నేయం. ఇక్కడ తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఇది మన ఇంటి స్థలము అనుకుంటే ఇది ఇంటి స్థలము. ఇది ఇంటి స్థలం అయినప్పుడు మనకు ఇల్లు స్థలంలో నైరుతి మూలన మనం ఇల్లు కట్టుకుంటాం. ఇది తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం కాబట్టి ఈ నైరుతి మూలకని మనం ఇలా పిశాచ స్థానాలు కొన్ని వదిలి కొంత భాగం వదిలేసి మనం ఇల్లు కట్టుకుంటాం. అయితే మనం సబ్స్క్రైబ్ చేసినటువంటి ప్రశ్న ఏంటంటే, బయటి పక్క పశ్చిమ నైరుతి భాగంలో బయట బాత్రూం ఉండొచ్చా? బయట అంటే ఏంటి? ఇది ఇల్లు మనకి, ఇది ఇల్లు. ఇంటి లోపల వస్తే లోపల అంటాం మనం. బయట అంటే ఏంటి? ఇంటి బయట. అంటే నాకు అర్థమైంది, నేను చెప్తున్నా. బయట అంటే ఇదే అనుకుంటున్నాను, ఇంటి బయట. ఇది మన ఖాళీ స్థలము, ఇది ఇల్లు. ఇంటికి బయట ఉన్నటువంటి నైరుతి, పశ్చిమ నైరుతిలో బాత్రూమ్ ఉండొచ్చా? ఇది నాకు అర్థమైన ప్రశ్న. అయితే నేను చెప్పేది వినండి. పశ్చిమ నైరుతి అంటే ఇది పశ్చిమం, ఇది నైరుతి కాబట్టి ఇది ఇటు పక్క పశ్చిమ నైరుతి అంటారు. ఈ భాగాన్ని ఈ భాగాన్ని పశ్చిమ నైరుతి అంటారు. ఇది దక్షిణ నైరుతి అంటారు. ఇది దక్షిణ నైరుతి, ఇది పశ్చిమ నైరుతి. అయితే ఈ ప్రశ్నలో ఈ భాగంలో ఉన్నదని నేను అనుకుంటున్నా. బాత్రూమ్ అయితే ఈ రా ఈ భాగంలో ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. అయితే దానికి ఏమిటి పరిస్థితి, పరిష్కారం అంటే, పశ్చిమ నైరుతిలో అసలు బాత్రూమ్ కట్టొచ్చా? ఈ విధంగా మనం పారు తీసుకుంటే, ఇంటి పారు తీసుకుంటే, ఇక్కడ ఈ ప్రహరీ గోడకు ఆనకుండా, ఇంటి గోడకు ఆనకుండా ఈ విధంగా మనం బాత్రూమ్ కట్టుకోవచ్చు అని చెప్పుకున్నాం మనం చెప్పుకున్నాం. అయితే ఎలా చెప్పుకున్నాం పోయినసారి వీడియోలో అంటే, ఈ పశ్చిమ నైరుతి ప్రధాన మూల అనే చోట ఒక చిన్న గదిని స్టోర్ రూమ్ లాగా ఏర్పాటు చేసుకొని ఈ భాగాన్ని స్టోర్ రూమ్కు వదిలేసి ఈ భాగాన్ని మనము మరుగుదొడ్డి కానీ బాత్రూమ్, స్నానాల గది ఎట్సెట్రా దేనికైనా వాడుకోవచ్చు అనేది మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఇక్కడైనా అంతే, ఇక్కడ కూడా అంతే. కొంత భాగాన్ని ఆ గోడకు తగలకుండా ఈ గోడకు తగలకుండా చేసుకొని ఇలా తీసుకొని ఈ పశ్చిమ దక్షిణ నైరుతికి దగ్గరకు వచ్చేటువంటి భాగంలో ఒక భాగాన్ని మనం ఏదైనా స్టోర్ రూమ్కి తీసేసుకోమన్నాం.
ఖచ్చితంగా నైరుతి మూలలో ఏదైనా ఒక స్టోర్ రూమ్ మాత్రం పెట్టుకోండి. అది వదిలేసిన తర్వాత కొంత భాగంలో మాత్రానికి మీరు బాత్రూమ్లు వాడుకోవచ్చు అన్నాం మనం, అది కరెక్ట్. అయితే ఇప్పుడు వచ్చిన ప్రశ్న ఏంటి, అసలు ఈ భాగంలోనే బాత్రూమ్ కట్టొచ్చా? మన స్టోర్ రూమ్ కానీ తీసేసుకున్న ప్లేస్ ఉంది కదా, అందులోనే బాత్రూమ్ కట్టొచ్చా అనేటువంటి ప్రశ్న నాకు అర్థమైంది. నాకు అదే ప్రశ్న అనుకుంటున్నాను నేను. అయితే అది ఎలా కట్టాలి అంటే దాని పరిష్కారం ఏంటంటే, శాస్త్ర ప్రకారము నైరుతి మూలలో గుంటలు ఉండకూడదు. శాస్త్ర ప్రకారము, వాస్తుశాస్త్ర ప్రకారము నైరుతి మూలలో గుంటలు ఉండకూడదు. ఉండకూడదు కాబట్టే మరుగుదొడ్డిని ఇక్కడ పెట్టుకోమన్నాం, నైరుతి మూలకు మనము స్టోర్ రూమ్ ఇచ్చేసాం. అయితే ఒకవేళ కట్టవలసి వస్తే, తప్పనిసరి వస్తే మాత్రానికి ఈ ప్లేసుని, ఏది మనం బాత్రూమ్ కోసం తీసుకున్నటువంటి ప్లేసుని ఇంటి బేస్మెంట్ కన్నా ఎత్తుగా కట్టాలి. ఇంటి బేస్మెంట్ కంటే ఎత్తు కట్టుకోవాలి. ఎత్తుగా కట్టుకున్న తర్వాత అది ఎంత ఎత్తు కట్టుకోవాలి అంటే మీరు వాడుకునేటువంటి విధానాన్ని బట్టి ఉంటుంది. స్టోర్ రూమ్కి వాడుకోవాలనుకుంటే ఇంటి బేస్మెంట్ కంటే ఒక హాఫ్ ఇంచు, వన్ ఇంచు ఎంతైనా పెంచుకోవచ్చు, సరిపోతుంది. కానీ మీరు బాత్రూమ్కి వాడాలనుకుంటున్నారు కాబట్టి బాత్రూమ్ అనేది బేషన్ పెడతాం, బేషన్ కింద వన్ ఫీట్ గుంట తీస్తాం. ఆ విషయం మనకు తెలుసు కదా. బేషన్ కింద ఒక అడుగు లోతు గుంట ఉంటుంది పైప్ పెట్టడం కోసం. కాబట్టి ఈ ఇంటి లెవెల్లో దీన్ని బాత్రూమ్ని పునాది వేసి కట్టి దాంట్లో మళ్ళీ గుంట లోతు, గుంటను అడుగులోతు గుంట తీసామనుకోండి, అక్కడ నైరుతిలో గుంట ఉన్నట్టు అయిపోతుంది. ఎందుకంటే ఇంటికంటే లోతు అయిపోయింది అది. ఇంటికైనా పైన ఉంటే ఏం కాదు, ఇంటి బేస్మెంట్ కన్నా పైన ఉంటే ఏం కాదు, ఇంటి బేస్మెంట్ కన్నా దిగిపోతుంది కింది. కాబట్టి అటువంటి ప్రయత్నం మీరు చేయమాకండి. అక్కడ మీరు ఎటువంటి బాత్రూమ్ కానీ బేషన్లు కానీ పెట్టమాకండి. లేదు పెట్టవలసి వస్తే ఆ బేసన్ పెట్టాక కింద మనకు ఎంతైతే అవసరం ఉంటుందో అంత ప్లేస్ కూడా గుంటగా బా పోకుండా ఈ ఇల్లు ఎంత ఎత్తున్నదో ఈ ఇంటి పైన కనీసం అడుగున్నర ఎత్తు ఇది బేస్మెంట్ లేపాల్సి వస్తుంది బాత్రూమ్కి. ఇంటికన్నా అడుగున్నర ఎత్తు బేస్మెంట్ లేపాల్సి వస్తుంది. ఎందుకు లేపాల్సి వస్తుంది అంటే ఈ ఇంటికన్నా, ఇంటి బేస్మెంట్ కన్నా బాత్రూమ్ బేస్మెంట్ అడుగున్నర పైకి లేస్తే లేదా అడుగు లేస్తే ఆ లేసిన దాంట్లో మళ్ళీ అడుగులోతు మనం గుంట తీస్తాం కదా, గుంట తీసి కింద పైప్ కనెక్షన్ ఇస్తాం కదా. ఆ పైప్ కనెక్షన్ ఇచ్చినప్పుడు ఈ ఇంటి బేస్మెంట్ కంటే ఆ గుంట పైప్ పైప్ కనెక్షన్ గుంట అనేది ఇంటి బేస్మెంట్ కంటే కిందకు పోకూడదు. ఈ విషయాన్ని మీరు గమనించండి, దీన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు అక్కడ ఎంత గుంట తీసినా ఇంటి బేస్మెంట్ కన్నా పైన ఉండేట్టుగా తీస్తే మాత్రానికి అది గుంటగా భావించడానికి లేదు. ఎత్తైన ప్రాంతమే, మెరక ప్రాంతమే, గట్టు ప్రాంతమే అవుతుంది. ఈ ఇంటికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉన్నా ఏం కాదు, ఇంచు ఎక్కువ ఉన్నా ఏం కాదు. కానీ ఇంటికన్నా ఏ హాఫ్ ఇంచు తగ్గినా ఇంచు తగ్గినా కిందికి అయిందంటే మాత్రానికి ఖచ్చితంగా అది ప్రమాదానికి దారితీస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీకు తప్పనిసరి అయితే మాత్రం ఆ బాత్రూమ్ అక్కడే అవసరమైతే మాత్రానికి ఈ రకంగా మీరు ఏర్పాటు చేసుకోండి. ఇది నైరుతి మూలలో ఏ విధంగా చేయాలి అనేటువంటిది నేను మీకు ఇస్తున్న వివరణ. ఈ విషయం మీకు స్పష్టంగా అర్థమైంది అనుకుంటాను. మళ్ళీ చెప్తున్నాను, ఇంటి బయట బాత్రూమ్ కట్టదలుచుకుంటే ఆ బాత్రూమును ఇంటి బేస్మెంట్ కన్నా కనీసము ఆ పైప్ లైన్ కనెక్షన్ ఎంత ఉంటుందో ఆ పైప్ లైన్ కూడా ఈ బేస్మెంట్ పైనే ఉండాలి. అలా పెట్టుకోండి. అలా పెట్టుకొని మీరు దాన్ని వాడుకుంటే మనం బేషను బేషన్ నుంచి తీసిన కింద గుంట అడుగులోతు, ఈ అడుగులోతు కూడా ఇంటికంటే పైనే ఉండాలి, ఇంటి బేస్మెంట్ కంటే పైనే ఉండాలి. ఆ విధంగా మీరు ఏర్పాటు చేసుకోండి. మరొక విషయం ఏంటంటే అక్కడ మీరు పెట్టేటువంటి బేషన్ కమోడు మన ఇండియన్ కమోడు కాకుండా వెస్ట్రన్ కమోడు పెట్టుకోండి. తమ్నేల్లో చూపించాను కదా నేను వెస్ట్రన్ కమోడు, అటువంటి వెస్ట్రన్ కమోడు పెట్టుకోండి. దాని కింద తీసే గుంటను కూడా ఇంటి బేస్మెంట్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచించి ఆ బేస్మెంట్ కన్నా కిందకు దిగకుండా ఉండే విధంగా పెట్టుకోండి. మరో విషయం ఏంటంటే మీరు కడుతున్న బాత్రూము ఈ వెనకాల ఉన్నటువంటి ప్రహరీ గోడకు తాకకూడదు, ముందున్నటువంటి ఇంటికి తాకకూడదు, ఈ గోడ యొక్క పారును బట్టి అవతలకి వెళ్ళకూడదు. ఈ విషయం మీరు దృష్టిలో పెట్టుకొని ఆలోచించుకోవాలని చెప్తున్నాను. మీరు ఈ విధంగా ఆలోచించుకొని ఇంటికన్నా అడుగున్నర ఎత్తులో పెట్టుకొని కట్టుకొని ఆ గుంటను ఏమాత్రం ఇంటి బేస్మెంట్ కన్నా కిందికి పోకుండా చూసుకొని జాగ్రత్తగా వాడుకుంటారని తెలియజేస్తూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.